మన ప్రభువును లోకరక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము అరవై మూడో అధ్యాయము ఏడవ వచనము. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. ఈ ఆదివారము పునరుద్ధాన దినములో మనము ఉత్సాహధ్వని చేసేటువంటి వారముగా ఉండాలి. కారణము, దేవుని యొక్క రెక్కల కింద మనము భద్రముగా ఉన్నాము, సురక్షితముగా ఉన్నాము. దేవుడు దినమెల్లా దినదినము కృప వెంబడి కృప సహాయము చేస్తూ ఉన్నాడు. దావీదు గారి ఎడల అలాగా దేవుడు చేస్తూ వచ్చినాడు. రెక్కల కింద కప్పుతూ వచ్చినాడు. ఆరోగ్యకరమైనటువంటి రెక్కల కింద, సురక్షితమైనటువంటి రెక్కల కింద, బలము కలిగినటువంటి రెక్కల కింద నీడగా, ఆశ్రయ దుర్గముగా దావీదుకు తోడుగా ఉంటూ వచ్చినాయి దేవుని యొక్క రెక్కలు. దినమెల్లా దావీదు గారికి సహాయం చేస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు, భద్రపరుస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు. తనకు కావలసినటువంటిది ప్రతిదీ పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. దానిని బట్టి ఉత్సాహధ్వని చేస్తున్నాడు, ఆనందధ్వని చేస్తున్నాడు, సంతోషధ్వని చేస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. అలాగే మనము కూడా దేవుడు అనేకమైనటువంటి మేలులను జ్ఞాపకము చేసుకుని మనము ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. దినమెల్లా మనకు దేవుడు ఏ విధంగా సహాయపడుతున్నాడు, మనల్ని ఏ విధంగా కాపాడుతున్నాడు, మనల్ని ఏ విధంగా సంరక్షిస్తున్నాడు, దినదినము అనే రెక్కల కింద ఏ విధంగా మనల్ని భద్రపరుస్తున్నాడు అనేది మనము జ్ఞాపకము చేసుకుంటూ ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ అరవై మూడో అధ్యాయంలో చూస్తే, మా దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగుని ఉన్నది. ఉత్సాహధ్వని ఎలాగొస్తుందండి? అది కనుగొనడం వలన దావీదు గారు అది తెలుసుకున్నాడు. దేవుని కనుగొనటానికి ఇష్టపడుతూ వచ్చినాడు, దేవుని వెతుకుతూ ఉండటానికి ఇష్టపడుతూ వచ్చినాడు. పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని ఉన్నాను. దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిని ప్రేమించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని వెతికేటువంటి వాడుగా ఉన్నాడు. ఇవి ఉన్నవి కాబట్టి దావీదు గారి జీవితంలో ఉత్సాహధ్వని ఉన్నది, ఆనందధ్వని ఉన్నది, సంతోషం అనే ధ్వని ఉన్నది. దేవుని వెతికేటువంటి వారి జీవితంలో సంతోషం ఉంటుందండి, ఆనందం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఇది దైవికంగా జీవించేటువంటి వారికి మాత్రమే అర్థమవుతుంది.
లోకానుసారంగా జీవించేటువంటి వారు, లోక మర్యాదతో లోక నటనతో జీవించేటువంటి వారికి అర్థము కాదు. ఆత్మీయమైనటువంటి సత్యాలు, ఆత్మీయమైనటువంటి లోతులు అర్థము కావు. ఎవరైతే ఆత్మానుసారంగా నడుచుకునేటువంటి వారుగా ఉంటారో వారికి మాత్రమే అర్థమవుతూ ఉంటాయి. ఇక్కడ ఇంకా నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్టిగొని ఉన్నది. చూడండి, నీళ్లు లేక దేశం ఏ విధంగా అలమటించిపోతుందో, బాధ కలిగినటువంటిదిగా ఉంటుందో, కన్నీరు కలిగినటువంటిదిగా ఉంటుందో, అలాగ మీ కొరకు నా ఆశ అలాగ ఉన్నది, నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. చూడండి, ఆ మాటలు అనేటువంటి అర్థము మనము జ్ఞాపకం చేసుకోవాలి, లోతుగా అర్థం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. దావీదు యొక్క ప్రాణము దేవునితో పెనవేయబడినటువంటిదిగా ఉండాలి, దేవునితో అంటకట్టబడి ఉన్నటువంటిదిగా ఉండాలి, దేవునితో సహవాసం కలిగినటువంటిదిగా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎదిగేటువంటిదిగా ఉండాలి. తన ప్రాణము అంతా దేవుని మీదే ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి ఏమంటున్నాడు, నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరం కృషించుచున్నది. దేవుని మీద ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కృషించిపోవడానికి ఇష్టపడుతున్నాడు, శరీరంను నలగొట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. బలహీనమైనా సరే, రోగత్వము కలిగినటువంటి శరీరమైనా సరే, ఎముకలు ఎండిపోయినా సరే, కృషించకపోయినా సరే, మీ మీద ఆశ చేత మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని ఎతకాలి, మిమ్మల్ని కనుగొనాలి అని దావీదు గారు ఆత్మీయంగా వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడు. ఆత్మీయమైనటువంటి జీవితంలో ముందడుగులో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆత్మీయమైనటువంటి అంతస్తులో మనందరికంటే పైగా ఉన్నటువంటి వాడు. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించేటువంటి టైము. అలాగా దావీదు గారు ఏ విధంగా దేవుని ఆరాధిస్తూ స్తుతిస్తూ వచ్చినాడు, మనము కూడా ఆ విధంగానే దేవుని ఎదిగేటువంటి వారముగా, కనుగొన్నటువంటి వారముగా, మనము తృష్ణ కలిగినటువంటి వారముగా, ఆశ కలిగినటువంటి వారముగా, దేవుని చూడాలని కోరిక కలిగినటువంటి వారముగా ఉండాలి. దావీదు గారు దేవుని చూడాలని అనుకుంటున్నాడు. ప్రతిదినము దేవుని చూడాలి, దేవునిని వెతకాలి. చూడండి, ఆ మాటలు మనం చదువుకుంటూ ఉంటామే కానీ ఒక వ్యక్తి ఏదైనా పోగొట్టుకుంటే ఎంతో ప్రయాసపడి వెతుకుతానికే ఇష్టపడతా ఉంటాడు. అలాగే దావీదు జీవితంలో అలాగా వెతుకుతున్నాడు దేవుణ్ణి. దావీదు గారు దేవుని అట్లా వెతుకుతున్నాడు. ఏదో పోగొట్టుకున్నాను, ఏదో నాకు కొరతగా ఉన్నది, ఏదో నా దగ్గర లేదు అని అనుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనము కూడా ఆత్మీయమైనటువంటి జీవితంలో మనము కూడా ఆ మాదిరిగానే ఆలోచించేటువంటి వారముగా ఉండాలి. ఏదైనా పోగొట్టుకున్నటువంటి వారము జాగ్రత్తగా ఏ విధంగా వెతుకుతామో అలాగే దేవుని వెతికేటువంటి వారముగా ఉండాలి, దేవుని కనుగొన్నటువంటి వారముగా ఉండాలి, దేవుని స్తుతించేటువంటి వారముగా ఉండాలండి.
ఈ ఉదయకాల సమయంలో నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించెదను. నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరుకున్నట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సాహించే పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేచున్నది. కాగా నా జీవిత కాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తెదను, నీవు నాకు సహాయకుడవై ఉంటావు. క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ధ్యానిస్తూ ఉన్నాడు. రాత్రి జాముల యందు మంచం మీద ఉన్నప్పుడు దేవుని యొక్క కృపను జ్ఞాపకము చేసుకుంటూ ధ్యానించుకుంటున్నాడు, స్మరణకు తెచ్చుకుంటున్నాడు, మర్చిపోవట్లేదు. అందుకని నూట మూడవ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసినటువంటి ఉపకారములను దేనిని మరువద్దు అని మనము చూస్తూ ఉంటాం. దావీదు గారు రచించినటువంటిదే. కాబట్టి మనము ఇక్కడ క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. క్రొవ్వు బలానికి, అది యెహోవాది క్రొవ్వు. అలాగా ఫీల్ అవుతున్నాడు, దేవుడు నాకు దొరికినాడు, నాకు తృప్తి కలిగినటువంటి జీవితము నాలో ఉన్నది. నీకు కలిగినటువంటి దానిలోనూ తృప్తి కలిగి ఉండటమును నేర్చుకోవాలి. తృప్తి కలిగినటువంటి జీవితమును నేర్చుకోవాలి మనము. ఎప్పుడైతే దేవుడు మనము సంపాదించుకుంటామో, దేవుని మనం పొందుకుంటూ ఉంటామో, దేవుని అడుగుజాడలు నడుచుకున్నటువంటి వారముగా ఉంటామో, వారి జీవితము తృప్తిగా ఉంటుంది. వారి జీవితము తృప్తిగా ఉంటుంది. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నాకు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. క్రొవ్వు దొరికినటువంటి వారికి తృప్తి, అలాగే దేవుడు దొరికినటువంటి వారికి తృప్తి, శాంతి, సమాధానము, ఆనందము, నెమ్మది ఉంటుంది. ఉత్సాహించే పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. చూడండి, తృప్తి కలిగినటువంటి వారు దేవుని ఉత్సాహధ్వనితో పెదవుల ద్వారాగా, హృదయ అంతరంగము ద్వారాగా దేవుని స్తుతించేవారుగా ఉంటారు. యథార్థముగా ఆరాధించేవారు సత్యముతో ఆత్మతో ఆరాధించేటువంటి వారుగా ఉంటారు. కాగా నా జీవితకాలమంతా నేను ఇలాగ నిన్ను స్తుతించేదను, ఇలాగే స్తుతిస్తాను. ఇప్పుడు ఈ మాదిరిగా తృప్తి కలిగి ఉన్నాను కదా, సంతోషముగా ఉన్నాను కదా, ఆనందముగా ఉన్నాను కదా, ఈ పాటికే ఈ సమయానికి మిమ్మల్ని ఆరాధిస్తాను అని అనట్లేదు. సంతోషంగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని స్తుతిస్తానని అనట్లేదు. నా జీవితకాలమంతా ఇలాగే మిమ్మల్ని స్తుతిస్తాను, ఇలాగే ఆరాధిస్తాను. నా బ్రతుకు కాలమంతయు మిమ్మల్ని ఇలాగే పూజిస్తాను, ఘనపరుస్తాను, హెచ్చిస్తాను. నా శరీరం కృషించిపోయినా, నా శరీరం సహకరించకపోయినా, నాకు ఈ శరీరంలో ఉన్నటువంటి ఆరోగ్యం లేకపోయినా, అలాగా మిమ్మల్ని చూడటానికి, మిమ్మల్ని కనుగొనటానికి, మిమ్మల్ని వెతకటానికి నా ప్రాణం ఇలాగా తృప్తి కలిగినటువంటిదిగా చేసుకుంటాను అని చెబుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీ నామమును బట్టి నా చేతులు ఎత్తేదెను, చేతులు ఎత్తి ఆరాధిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు.
అలాగే ఉదయకాల సమయంలో మనము దేవుని ఆరాధించేటువంటి టైంలో మనము కూడా దావీదు గారు ఏ విధంగా ఆరాధన చేస్తూ వచ్చినాడు, అలాగే మనము కూడా హృదయమార ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మనలను మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. మీ యొక్క పునరుద్ధాన దినములు ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి దావీదు గారు మాతో మాట్లాడుతూ వచ్చినారు ప్రభా. లేఖన భాగాల ద్వారాగా మిమ్మల్ని కనుగొంటూ వచ్చినాడు, మిమ్మల్ని చూస్తూ వచ్చినాడు ప్రభా. మీ కృపను, మీ యొక్క సంతోషమును, మీ యొక్క ఉత్సాహ ధ్వనిని పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు, తృప్తి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. తద్వారాగా పెదవులతో మనం స్తుతించేవాడుగా, జీవితకాలమంతయు మనం స్తుతించేవాడుగా ఉన్నాడు ప్రభా. అలాగా మా జీవితాల్లో మాకు కూడా అలాగా ఆరాధన నేర్పుతూ రమ్మని, ఆత్మతో సత్యముతో మిమ్మల్ని కనుగొని మిమ్మల్ని వెతికేటువంటి వారముగా కృపను ఆధారము చేసుకుని మా పెదవుల ద్వారా, హృదయ అంతరము ద్వారాగా మిమ్మల్ని ఆరాధించి గణపరిచే బిడ్డలముగా మమ్మల్ని కూడా సిద్ధపరిచి నడుపుతూ రమ్మని ప్రార్థన చేస్తూ ఈ నా దీన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.